Ravikiran astrology YouTube channel ప్రేక్షకులకు శుభాశీస్సులు. sathabhisha నక్షత్రము కుంభరాశులు వాళ్ళు పుట్టిన వాళ్ళ గురించి మీకు తెలియజేస్తాను. ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి చిన్న వయసులో ఆరోగ్య సమస్యలు, కొద్ది అభివృద్ధి తక్కువ ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఎదిగే కొద్దికి వీళ్ళకి మంచి అభివృద్ధి, మంచి పేరు, మంచి సంపాదన, అదేవిధంగా చేసి ఒక 40 నుంచి ఒక 60 మధ్యలో చూసిన కోటీశ్వరుల యోగం కూడా ఈ నక్షత్రం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా స్నేహితుల యొక్క సపోర్టు, తల్లి యొక్క సపోర్టు, ఈ రాశికి అమ్మవారు దైవపరంగా అమ్మవారి యొక్క సపోర్ట్ కూడా ఎక్కువగా మనం చేసి చూస్తూ ఉంటాం. వీళ్ళకి ఎక్కువగా వచ్చేసి ఆరోగ్యపరంగా వీళ్ళు చేసి కొద్దిగా శ్రద్ధ తీసుకోవాలి. అదేవిధంగా వీళ్ళు వచ్చేసి ఎక్కువగా వచ్చేసి ఆరోగ్యపరంగా శ్రద్ధ చూసుకోవాలి. ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళ యొక్క జాతకాన్ని పరిశీలన చేస్తే ఎక్కువగా వచ్చేసి ఒక 10 జాతకాల్లో ఇంచుమించు 7 జాతకాల్లో కూడా వీళ్ళ ఫ్యామిలీలో ఎవరికో ఒకరికి వచ్చేసి క్యాన్సర్ వచ్చేదానికి ఆస్కారం ఎక్కువగా చూపిస్తా ఉంది. వీళ్ళ ఫ్యామిలీలో ఎవరికో ఒకరికి క్యాన్సర్ వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ చూపిస్తారు. కాబట్టి sathabhisha నక్షత్రం వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళందరూ కూడా ఒకప్పుడు కూడా చేసి టెస్టులు చేసుకోవడం, స్కానింగ్ తీసుకోవడం ఇది కూడా చాలా వరకు కూడా మంచిది. దీని ద్వారా వచ్చేసి ముందుగానే మనం ఏదైనా చేసి తెలుసుకొని కొద్దిగా మనం చేసి ముందుగానే మనం చేసి ట్రీట్మెంట్ కూడా తీసుకోవచ్చు. కాబట్టి వీళ్ళ ఫ్యామిలీ వరకే నేను చెప్పేది, వీళ్ళ ఫ్యామిలీ బంధువులు, వీళ్ళ ఫ్యామిలీ ఎవరికైనా కూడా కావచ్చు. ఇది నేను చేసి మీకు ముందుగా చేసి తెలియజేస్తాను. ఎందుకంటే చాలా చాలా మంది జాతకాలు చూస్తున్నాను కాబట్టి మీకు తెలియజేయాలనేసి మీకు తెలియజేస్తున్నాను. వీలైనంత వరకు కూడా వచ్చేసి నేను మీకు కొద్దిగా చేసి ఈ యొక్క వీడియోని మీకు చూసి కొద్దిగా కొద్దిగా సీరియస్గా తీసుకొని కొద్దిగా దీన్ని ఫాలో అవుతారని భావిస్తున్నాను. ఒకవేళ ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే కూడా మీరు ముందుగానే నాకు చేసి లైక్ చేసి అదేవిధంగా చేసి నాకు మెసేజ్ రూపంలో చేసి తెలియజేయండి. దాన్ని బట్టి కూడా మనం ఆలోచిస్తాం.